తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Taraka Ratna నందమూరి వారసత్వంతో సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టాడు. ఎన్టీ రామారావు కుమారుడైన నందమూరి మోహనకృష్ణ కొడుకే ఈ Taraka Ratna. రెండు వేల రెండులో ఒకటో నంబర్ కుర్రాడు సినిమాతో Taraka Ratna కథానాయకుడిగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమాలోని పాటలు సక్సెస్ఫుల్ అవ్వడంతో ఇది యువతకు చేరువయ్యింది. నిజానికి ఈ ఒకటో నంబర్ కుర్రాడు తారకరత్నకు రెండో సినిమా. దీనికంటే ముందు మరో సినిమాకు అతడు సైన్ చేశాడు. అయితే ఈ ఒకటో నంబర్ కుర్రాడు త్వరగా షూటింగ్ ముగించుకోవడంతో ముందుగా ఇది రిలీజ్ అయ్యింది. ఒకటో నంబర్ కుర్రాడు సినిమా చేస్తున్న సమయంలోనే Taraka Ratna ఏకంగా తొమ్మిది సినిమాలను అనౌన్స్ చేశాడు. ఇలా ఒక హీరో ఒకేసారి తొమ్మిది సినిమాలను ప్రకటించడం ఇదే మొట్టమొదటిసారి. దీంతో ఈ ఘనత సాధించిన ఏకైక హీరోగా Taraka Ratna వరల్డ్ రికార్డ్ నమోదు చేశాడు. కథానాయకుడిగా Taraka Ratna పదిహేనుకి పైగా సినిమాలు చేశాడు. అయితే అతనికి అదృష్టం కలిసి రాలేదు. హీరోగా తారకరత్నకు అనుకున్నంత ఫేమ్ రాలేదు. అప్పుడు Taraka Ratna అందరిలాగే గేర్ మార్చేశాడు. హీరోగా కాకుండానే విలన్ పాత్రల్లో నటించేందుకు కూడా సిద్ధమయ్యాడు. రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయిన అమరావతి సినిమాకి గాను Taraka Ratna బెస్ట్ విలన్గా నంది అవార్డు అందుకున్నాడు. అతని కెరీర్లోనే ఈ సినిమా ఒక మైల్ స్టోన్గా నిలిచిపోయిందని చెప్పుకోవడంలో సందేహమే లేదు. రెండు వేల పన్నెండులో Taraka Ratna Love Marriage చేసుకున్నాడు. అతని భార్య పేరు Alekhya Reddy. Taraka Ratna హీరోగా చేసిన నందీశ్వరుడు సినిమాకు అలేఖ్య కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేసింది. తన సినిమా కెరీర్ అంతంత మాత్రంగానే నడుస్తుండడంతో Taraka Ratna రాజకీయాల్లోకి రావాలని నిర్ణయం తీసుకున్నాడు. కొంతకాలం నుంచి పాలిటిక్స్లో యాక్టివ్గా ఉన్న Taraka Ratna ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని కూడా ప్రకటించాడు. ఈ క్రమంలోనే నారా లోకేష్ ప్రారంభించిన యువగళం పాదయాత్రలో పాల్గొన్నాడు. అయితే ఈ పాదయాత్ర సమయంలోనే Taraka Ratna గుండెపోటుకు గురయ్యాడు. ఉన్నట్లుండి ఆయన కుప్పకూలిపోయాడు. దీంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. మెరుగైన ట్రీట్మెంట్ కోసం అక్కడి నుంచి బెంగళూరుకి తీసుకెళ్లారు. అక్కడ ఇరవై మూడు రోజుల పాటు మృత్యువుతో పోరాడిన Taraka Ratna చివరికి కన్నుమూశారు. ముప్పై తొమ్మిదేళ్ల వయసులోనే Taraka Ratna తిరిగిరాని లోకాలకు వెళ్లిపోవడంతో నందమూరి అభిమానులతో పాటు సినీ పరిశ్రమ తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది.
అయిపోయి.